మనకి కామన్గా వినిపించేది ఏంటిదంటే ప్రిపరేషన్ పరంగా understand the demand of the exam అని అందరు చెప్తూ ఉంటారు, టాపర్స్ కానివ్వండి, వేరియస్ మెంటర్స్ కానివ్వండి. So what is this demand of the exam? అసలు డిమాండ్ ఆఫ్ the exam అంటే ఏంటి? ఇప్పుడు మనం పాత క్వశ్చన్లు చూస్తే, పీవైక్యూస్ చూస్తే మనకి అర్థమయ్యే విషయం ఏంటిదంటే యూపీఎస్సి మనని టెస్ట్ చేసే ప్రాసెస్ ఒక డిఫైన్డ్ సెట్ ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్లో వాళ్ళు మనని ప్రిలిమ్స్లో అయితే ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ అడుగుతారు, మెయిన్స్లో అయితే డిస్క్రిప్టివ్ అంటే ఒక క్వశ్చన్ ఇచ్చి రెండు పేజీలు ఇచ్చి ఆన్సర్ రాయమంటారు. ఇప్పుడు ఇది basic demand of the exam. Objective ఎగ్జామ్లో నాలుగు ఆప్షన్లో ఒక ఆన్సర్ని ఐడెంటిఫై చేయడం, మెయిన్స్లో ఒక క్వశ్చన్ ఇస్తే రెండు పేజీలు కానీ మూడు పేజీలు కానీ ఆన్సర్ రాయడం. కానీ మనం ఇంకో లెవెల్ పైకి వెళ్తే అసలు డిమాండ్ ఏంటిది, క్వశ్చన్లో ఏం అడుగుతున్నారు, ప్రిలిమ్స్లో ఎలా అడుగుతున్నారు, మెయిన్స్లో ఎలా అడుగుతున్నారు అనే దాన్ని అర్థం చేసుకోవడం అనేది ఒక క్యాండిడేట్కి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ప్రిలిమ్స్ తీసుకుంటే మనకి ఒక ఐదారు సబ్జెక్టులు ఉంటాయి. పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ, హిస్టరీ, ఇలా ఐ ఒక ఫైవ్ టు సిక్స్ టాపిక్స్ ఉంటాయి. ఆ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి. మరి క్వశ్చన్స్ జస్ట్ ఫ్యాక్చువల్గా వస్తాయా అంటే ఫ్యాక్చువల్గా కూడా వస్తాయి, అనలిటికల్గా వస్తాయంటే అనలిటికల్గా కూడా వస్తాయి. ఇప్పుడు ఈ క్వశ్చన్స్ని అర్థం చేసుకొని ఆ క్వశ్చన్స్ ఎలా ఫ్రేమ్ చేస్తున్నారు అని అర్థం చేసుకోవడం డిమాండ్ ఆఫ్ the question, దాన్ని అర్థం చేసుకున్నట్టు. ఇప్పుడు ఆ క్వశ్చన్, కొన్ని క్వశ్చన్స్ ఎలా ఉంటాయంటే జస్ట్ ఒక ఫ్యాక్ట్ అడిగేసి దానికి తగ్గట్టుగా నాలుగు ఆప్షన్లు ఇస్తారు. ఇప్పుడు అది తెలిస్తేనే మనం ఆన్సర్ చేయగలుగుతాం. కానీ మిగతా క్వశ్చన్స్లో అనలిటికల్గా అడుగుతారు. అప్పుడు మనం ఆప్షన్స్ని యూజ్ చేసుకొని ఆ ఇచ్చినటువంటి నాలుగు మూడు స్టేట్మెంట్స్ని అర్థం చేసుకొని we can arrive at the answer. ఎలా అరైవ్ చేయాలి, ఈ ఈ ఆర్ట్, ఈ స్కిల్ని ఎలా బిల్డ్ చేసుకోవాలి అంటే we should keep practicing questions. మనం ఆ క్వశ్చన్స్ని చూడటం, ఆ స్టేట్మెంట్స్ నుంచి మనం ఏ రకంగా ఆన్సర్ వైపు రాగలుగుతామో we should keep analyzing how to get to that answer. ఇది పీవైక్యూస్ చేయడం ద్వారా, నెక్స్ట్ మాక్ టెస్ట్ చేయడం ద్వారా ఈ స్కిల్ మనకి ఇంప్రూవ్ అవుతుంది. ఈ స్కిల్ని మనం కన్సిస్టెంట్గా ప్రాక్టీస్ చేస్తుంటే ఎగ్జామ్ నాడు ఆ క్వశ్చన్ని అర్థం చేసుకొని, ఆ స్టేట్మెంట్స్ని అర్థం చేసుకొని ఆ ఆప్షన్స్లో ఏదైతే రైట్ ఆన్సర్ ఉందో దాని వైపు వెళ్ళగలుగుతాం. ఇది ప్రిలిమ్స్లో క్వశ్చన్స్ని అర్థం చేసుకోవడం. ఇప్పుడు మెయిన్స్లో క్వశ్చన్ అర్థం చేసుకోవడం ఏంటంటే మెయిన్స్లో అనలిటికల్ క్వశ్చన్స్ వస్తాయి. అంటే ఒక టాపిక్ ఇచ్చి ఆ టాపిక్ని మన అనలైజ్ చేస్తూ దాంట్లో ఛాలెంజెస్ కానీ, గవర్నమెంట్ తీసుకున్నటువంటి మెజర్స్ కానీ, వాటి ఎఫెక్టివ్నెస్ ఎలా ఉంది, వే ఫార్వర్డ్ ఏంటిది, ఫ్యూచర్లో మనం ఏం చేయాలి, ఇది చేస్తే ఇండియా కానీ ఇండియాలో వివిధ పార్ట్స్ కానీ ఎలా డెవలప్ అవుతాయి, ఇట్లాంటి క్వశ్చన్స్ వస్తుంటాయి. అప్పుడు ఎగ్జామినర్ మన నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది మనం అర్థం చేసుకోవాలి. ముందు ఎగ్జామినర్ మన నుండి ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే first level understanding the question, దాన్ని అడ్రస్ చేయడం. క్వశ్చన్ ఒకటై ఉండి మనం ఇంకేదో రాస్తే ఖచ్చితంగా మార్కులు పడవు. అదే క్వశ్చన్కి తగ్గట్టుగా ఆన్సర్ రాస్తే అది ఎగ్జామినర్ ఎక్స్పెక్ట్ చేస్తారు. అది బేసిక్. సెకండ్ లెవెల్ ఏంటిదంటే అనాలిసిస్. ఇప్పుడు మనం అనాలిసిస్ ఎలా చేస్తున్నాం క్వశ్చన్ని, ఇప్పుడు ఆ క్వశ్చన్ అడిగినప్పుడు మనమేం అర్థం చేసుకుంటున్నాం, దాని నుంచి మనం ఏ ఏ మన ఆలోచనలు ఎలా జోడించి ఆ క్వశ్చన్ని ఆన్సర్ చేస్తున్నాం అనేది సెకండ్ లెవెల్. సో దీనికి రకరకాల ఫ్రేమ్వర్క్స్ ఉంటాయి. ఉదాహరణకి మనం మల్టీ డైమెన్షనల్ అప్రోచ్ అనేది one way to answer the question. ఆ క్వశ్చన్ వచ్చినప్పుడు ఆ క్వశ్చన్ని వివిధ డైమెన్షన్స్లో బ్రేక్ డౌన్ చేసి ఆ డైమెన్షన్స్లో మనం ఏం చేయాలి, ఏం చేస్తున్నాం, ఏం చేయొచ్చు, ఇలా ఒక మల్టీ డైమెన్షనల్ అప్రోచ్తో మనం ఆన్సర్ చేయొచ్చు. అప్పుడు మనకి మన అనాలిసిస్, క్యాండిడేట్ యొక్క అనాలిసిస్, థింకింగ్, వాళ్ళ ఐడియాస్, ఒపీనియన్స్ అనేవి ఎక్స్ప్రెస్ అవుతాయి ఎగ్జామ్లో. ఇది సెకండ్ లెవెల్. థర్డ్ లెవెల్ ఏంటిదంటే ఇప్పుడు మనం ఒపీనియన్స్ చెప్తున్నాం, కానీ ఆ ఒపీనియన్స్ని సబ్స్టాన్షియేట్ చేయడానికి, సపోర్ట్ చేయడానికి ఏమన్నా డేటా ఉందా, స్టాటిస్టిక్స్ ఉన్నాయా, కమిటీస్ ఎవరైనా ఇలాంటి ఒపీనియన్స్ ఆల్రెడీ చెప్పారా, ఇవి మనం మనం రాస్తున్నటువంటి పాయింట్స్కి జోడించవచ్చు. అప్పుడు మన పాయింట్ వాల్యూ, మనం రాసినటువంటి మ్యాటర్ వాల్యూ ఇంక్రీజ్ అయిపోతుంది. అప్పుడు ఎగ్జామినర్ కూడా ఈ క్యాండిడేట్ ఏదో ర్యాండమ్గా ఒపీనియన్ చెప్పట్లేదు, కానీ ఏదో మంచి కమిటీ కానీ ఒక డేటా సజెస్ట్ చేస్తున్న అనాలిసిస్ని మన ముందు ప్రజెంట్ చేశాడనే ఒపీనియన్ ఫామ్ అవుతుంది ఎగ్జామినర్కి. సో ఇది థర్డ్ లెవెల్. తర్వాత మనకి ముఖ్యంగా ఇంట్రొడక్షన్, బాడీ, కంక్లూజన్, ఇలా ఒక ఒక ఫార్మాట్లో నీట్గా ఆన్సర్స్ రాయడం అనేది చాలా ఇంపార్టెంట్. దీంట్లో ముఖ్యంగా మనం బాడీలో ఆన్సర్ చేస్తాం క్వశ్చన్ని, కానీ ఇంట్రొడక్షన్ కంక్లూజన్ని నెగ్లెక్ట్ చేస్తుంటాం. ఇంట్రొడక్షన్ కంక్లూజన్ మన ఆన్సర్ని, ఆ ఆన్సర్కి వచ్చే మార్క్స్ని డిసైడ్ చేస్తాయి. ఎందుకంటే ఇంట్రొడక్షన్ ద్వారా మనం క్లియర్గా చెప్తాం, నాకు క్వశ్చన్ అర్థమైంది, నేను ఈ ఆన్సర్లో ఇది ఎక్స్ప్రెస్ చేయబోతున్నానని. అలాగే కంక్లూజన్ వచ్చేటప్పటికి మన అనాలిసిస్ తర్వాత మనం ఏ రకమైనటువంటి ఒపీనియన్ ప్రజెంట్ చేస్తున్నాం, మనం ఫ్యూచర్ని ఎలా చూస్తున్నాం, మన విజన్ ఏంటిది ఫ్యూచర్కి అనేది కంక్లూజన్లో వస్తుంది. అండ్ కంక్లూజన్ తర్వాతనే ఎగ్జామినర్ మనకు మార్క్స్ ఇస్తారు కాబట్టి we should give equal importance to introduction, body and conclusion. తర్వాత మనం క్వశ్చన్ వచ్చినప్పుడు ఆ క్వశ్చన్లో different aspects of the question ఉంటాయి. ఆ క్వశ్చన్ని మనం మూడు రెండు మూడు క్వశ్చన్స్ సబ్ పార్ట్స్ ఉంటాయి. ఆ సబ్ పార్ట్స్ చాలామంది అడ్రస్ చేయరు. ఒక సబ్ పార్ట్ని అడ్రస్ చేస్తారు, మిగతా వాటిని మర్చిపోతారు. అలా చేయకుండా అన్ని సబ్ పార్ట్స్ని అడ్రస్ చేయడం అనేది కూడా ముఖ్యం. అలా మనం డిమాండ్ ఆఫ్ the క్వశ్చన్ని అర్థం చేసుకుంటూ ఏం అడుగుతున్నారు, ఎన్ని సబ్ పార్ట్స్ ఉన్నాయి, దానికి మనం ఇచ్చే మల్టీ డైమెన్షనల్ ఆన్సర్ ఏంటిది, ఆ ఆన్సర్ని సపోర్ట్ చేయడానికి ఇచ్చే డేటా స్టాటిస్టిక్స్ ఏంటివి, ఇలా అన్ని కాంపోనెంట్స్ని మనం పెట్టి ఒక ఆన్సర్ని ప్రజెంట్ చేస్తే ఖచ్చితంగా మనకి మంచి మార్క్స్ వస్తాయి. అలా అన్ని క్వశ్చన్స్ ఇరవై క్వశ్చన్స్ని కూడా అలా ఆన్సర్ చేయగలిగితే మనకి ఎన్ని మార్క్స్ రావాలో, ర్యాంక్ ఐఏఎస్ రావడానికి ఎన్ని మార్క్స్ రావాలో అవి ఖచ్చితంగా వస్తాయి.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.